వైసీపీ నేత అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఆ నిపుణులు ఎవరో తెలుసా? ఆంధ్ర వాళ్ళు కాదు, ఇండియా వాళ్ళు కాదు, ఇద్దరు కెనడా వాళ్ళు, ఇద్దరు యుఎస్ వాళ్ళు, నలుగురు. వీరెవరు? ప్రపంచంలోనే నీటిపారుదల మీద, ప్రాజెక్టుల మీద అత్యంత అనుభవం, నాలెడ్జి ఉన్నటువంటి వాళ్ళు. బహుశా chandrababu అంత నాలెడ్జ్ లేకపోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన నాలెడ్జ్ కలిగిన వారిని సెలెక్ట్ చేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వారిని పిలిచాం. వారు వచ్చారు, ప్రాజెక్ట్ సైట్లోకి దిగారు. ప్రాజెక్ట్ సైట్లో ఉండి మొత్తం పరిశీలన చేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు సిడబ్ల్యూసికి ఒక తాత్కాలిక నివేదిక ఇచ్చారు. ఆ తాత్కాలిక నివేదిక తరువాత ఒక పర్మనెంట్గా ఒక నివేదిక కూడా కంక్లూషన్స్ ఇచ్చారు. దానిలో చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, వాళ్ళు శాటిలైట్ నుంచి తీసుకున్న పిక్చర్స్ కానీ, చరిత్ర మొత్తం తెలుసుకుని కానీ, డాక్యుమెంట్స్ అన్ని పరిశీలన చేసి కానీ, వాళ్ళు చెప్పింది చాలా స్పష్టంగా ఇది అంటే chandrababu అని రాయరు కానీ డేట్లు రాస్తారు. chandrababu నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డయాఫ్రమ్ వాల్ కాఫర్ డ్యాములు వెయ్యకోకుండా చేయటం వలన జరిగినటువంటి తప్పిదం, నదిని డైవర్ట్ చేయకోకుండా ఎర్త్కమ్ రాక్ ఫిల్లింగ్ డ్యామును కట్టాలనుకోవడం ఒక తప్పిదం, డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయడానికి వేసినటువంటి కాఫర్ డ్యాములను గ్యాపులు వదిలిపెట్టడం ఒక తప్పిదం. అన్ని వీళ్ళ తప్పిదాల వల్లనే ఈ పోలవరం ప్రాజెక్టు ఈ దుస్థితికి వచ్చింది అని చాలా క్లియర్ కంక్లూజన్స్ ఇచ్చారు. ఇది నేను చెప్తున్నది కాదు, నిపుణులందరికీ చెప్తున్నాను. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ఏదో జరిగిపోయిందని ఎవరన్నా నమ్మేవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్తున్నాను, chandrababu నాయుడు గారికి కూడా చెప్తున్నాను. సిడబ్ల్యూసికి ఇచ్చినటువంటి నివేదిక మనకు కూడా వచ్చి ఉంటుంది, మన రాష్ట్రానికి కూడా, వాటిని కూడా పరిశీలన చేయమని మనం చేస్తున్నాం. ఇన్ని అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రుద్దేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. చాలా ఘోరమైన తప్పిదాలు పోలవరం విషయంలో. ఇంట్రెస్ట్ లేదు పోలవరం మీద ఆయనకి, ఉన్న మాటల్లో ఇంట్రెస్ట్ తప్ప పోలవరం రాష్ట్ర ప్రభుత్వం కట్టి దానిలో ఏమాత్రం గుంజుకుందాం అనేటువంటి ఆలోచనే తప్ప, ఏమాత్రం కాజేద్దామనే ఆలోచనే తప్ప మరొకటి లేదని మనం చేస్తున్నాం. మమ్మల్ని అంటారు, మాకు డయాఫ్రమ్ వాల్ అంటే తెలియదు, క్యూసిక్లు అంటే తెలియదు, టీఎంసీలు అంటే తెలియదు. మీ మంత్రి గారికి బాగా తెలిసే. కొత్తగా మంత్రి గారిని పెట్టారుగా, ఆయన మనం చాలా చిత్రమైన మాటలు మాట్లాడాడు. మీరు మీ అందరికి గుర్తు చేస్తున్నా. ఆయన ఏమన్నాడు తెలుసా? రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రీఎంబర్స్మెంట్, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రీఎంబర్స్మెంట్ని డైవర్ట్ చేశారంటాడు. What is this? రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రీఎంబర్స్మెంట్ ఏంటంటే, మనం ఖర్చు పెడితే ఇవాళ ఈ పోలవరం విషయంలో ఏంటంటే అగ్రిమెంట్ chandrababu నాయుడు గారు చేసుకుంది, మనమే ఖర్చు పెడతాం మొత్తం. మనం ఖర్చు పెట్టిన తర్వాత మన బిల్లులన్నీ కట్టేసిన తర్వాత కాంట్రాక్టర్లకి అయ్యా ఏమి ఈ బిల్లు కట్టాం, ఇదిగో ఈ 7,000 కోట్ల రూపాయలు మేము కట్టామంటే ఆ 7,000 కోట్ల రూపాయలు వాళ్ళు మనకి రీఎంబర్స్ చేస్తారు. అలా రీఎంబర్స్ చేసినటువంటి డబ్బుని జగన్మోహన్ రెడ్డి గారు డైవర్ట్ చేసుకున్నాడంట. రాష్ట్ర ప్రభుత్వం కట్టిన డబ్బును డైవర్ట్ చేసుకోవడం ఏంటో నాకు అర్థం కాల. ఇలాంటి నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తుల్ని మీరు మంత్రులుగా పెట్టి మాకేమి రాదు, నిజమే మాకేమి రాదు, మీకే బాగా వచ్చు, ఆ రామానాయుడు గారికే బాగా వచ్చు, మరి ఇదేంటి దీని పరిస్థితి ఏంటి? ఇంతే కాదు, ఇంకోటి కూడా చెప్తున్నా. ఇక్కడ ఒక కీలకమైనటువంటి అంశం చెప్పాలి మీ అందరికీ కూడా, మీ ద్వారా ప్రజలకు చెప్పాలి, మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. మరొక ఘోరమైన తప్పిదం ఇవాళ chandrababu నాయుడు గారు చేస్తున్నారు. అది భవిష్యత్తులో కూడా మనం ఎప్పుడు కూడా సరి చేసుకోలేనటువంటి ఒక పెద్ద తప్పిదాన్ని chandrababu నాయుడు గారు ఇవాళ చేశారు. అది చాలా దురదృష్టకరమైంది, దాన్ని కూడా మీకు చెప్పాలి. chandrababu నాయుడు గారు, మేము ఆ రోజున చెప్పాం, మొన్న ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం 12,000 కోట్ల రూపాయల పైచిలుకు ఇవ్వడానికి ఫస్ట్ స్టేజ్ 41.15 స్టేజ్కి 12,000 పైచిలుకు కోట్ల రూపాయలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఆ అంగీకరించినప్పుడు అది